రన్యారావు వ్యవహారం కీల కీలక మలుపు తిరిగిన రన్యారావు వ్యవహారం సెలవుపై డీజీపీ ర్యాంక్ డీజీపీ ర్యాంక్ అధికారి రామచంద్రరావు. సరే, వివరాల్లోకి వెళ్తే బంగారం అక్ర అక్రమ రవాణా కేసులో చిక్కున్న నటి రన్యారావు సవతి తండ్రి అయిన కర్ణాటక డీజీపీ ర్యాంక్ అధికారి రామచంద్రరావును తప్పనిసరిగా సెలవుపై వెళ్లాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుతం ఆయన కో పోలీస్ గృహ మండలి మేనేజింగ్ డైరెక్టర్గా సేవలు సేవలు అందిస్తున్నారు. బెంగళూరు విమానాశ్రయం నుంచి రన్యారావు తన నివాసానికి వెళ్లేందుకు రామ రామచంద్రరావుకు ఇచ్చిన వాహనాన్ని వాడుకున్నట్లు గుర్తించారు. విమానాశ్రయంలోనే ఆమెకు పోలీస్ ప్రోటోకాల్ లభించిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఈ రన్యారావు ఏం చేశారంటే, ఈ కన్నడ నటి, ఈమె దుబాయ్ నుంచి అక్రమంగా భారత్లోకి దాదాపుగా ఇరవై ఐదు గత పద్దెనిమిది నెలల నుంచి దాదాపుగా ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు బంగారాన్ని అక్రమ మార్గంలో తీసుకొచ్చింది. అయితే గత నెల రోజుల కిందట కర్ణాటకలోని డిఆర్ఐ అధికారులు ఈమెపై అనుమానం వచ్చి ఈమెపై అనుమానం వచ్చి నిఘా పెట్టారు. ఈ సర్చ్లో ఈమెపై నిఘా పెట్టడం, ఈమెను విచారించడంతో ఆమె దగ్గర దాదాపుగా నాలుగు కిలోల బంగారం అనుకుంటాను దొరికింది. అయితే ఈమె అప్పటికే పో ఎయిర్పోర్ట్లోని పోలీస్ ప్రోటోకాల్లో ఉంది. ఈమె ఏమ ఎవరు అని ఎంక్వైరీ చేస్తే తన సవతి తండ్రి డీజీపీ ర్యాంక్ అధికారి రామచంద్రరావు అని తెలిసింది. అయితే ఆ తండ్రి హోదాను అడ్డం పెట్టుకొని పో ఎయిర్పోర్ట్లో ప్రోటోకాల్ విఐపి ప్రోటోకాల్ పొందుతున్నట్లు, ఆ విఐపి ప్రోటోకాల్ ప్ర పొందుతున్నట్లు ఆ ప్రోటోకాల్ను ఉపయోగించుకొని ఆమె సెక్యూరిటీ చెక్ లేకుండానే ఎయిర్పోర్ట్ నుంచి ఎగ్జిట్ అవ్వడం, ఈ లొసుగును ఉపయోగించి ఆమె కిలోలో కిలోలు బంగారము దుబాయ్ నుంచి ఇండియాకు అక్రమంగా తెస్తుంది. ఈ లేప దీంతోనే ఆమెను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అలాగే ఆమె సవతి తండ్రి అయిన రామచంద్రరావును సెలవుపై వెళ్లాల్సిందిగా కర్ణాటక ప్రభుత్వం ఆదేశించింది.